Ramireddy Sridhar గారు ఇప్పుడు సెషన్ తీసుకోబోతున్నారు. మిత్రులారా వచ్చేసేయండి, అందరూ వచ్చేయండి, టైం పాటించాల్సి వస్తుంది. మిత్రులారా, LIC అనే ఒక సంస్థను అమితంగా ప్రేమిస్తున్నారు అంటే ఆ పర్యాయ పదం మన Ramireddy Sridhar గారిది. నామం పెట్టడం జరిగింది. ఆ పురవాసులు, ఆ మున్సిపాలిటీ వాళ్ళతోటి మాట్లాడి LIC కాలనీగా ఆయన ఉండే కాలనీ పేరు పెట్టించుకున్నారు. ఆయన ఉండే ఇంటికి ఎంట్రన్స్ అయినప్పుడు తలుపు మీద ఉండే గుర్తు ఏంటి? LIC గుర్తు. ఇంకో విషయం తెలుసా, ఆయన కూతురు పెళ్ళి అయితే పెళ్లి మంటపానికి ఏం డెకరేషన్ చేయించారో తెలుసా? LIC emblem. మామూలు విషయం కాదు. అంతగా ప్రేమించే వ్యక్తిని నేను ఎప్పుడూ జీవితంలో చూడలేదు. ఒక సంస్థని, ఆయన చేసే వృత్తిని ఎప్పుడైతే
ప్రతిఫలాక్షేప లేకుండా ఏజెంట్లందరూ బాగుపడాలి, సంపాదించాలి, కోటీశ్వరులు అవ్వాలని Fast Track MDRT ద్వారా మనందరినీ ఇక్కడ తీసుకొచ్చిన గురువులందరికీ ఒక్కసారి పాదాభివందనం. నా పేరు Ramireddy Sridhar. నా కస్టమర్లందరూ నా ఇంటి పేరును తొలగించి LIC శ్రీధర్గా మార్చారు. నేను ఈరోజు ఇక్కడ నిలబడటానికి కారకులైన నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు అమర్లింగేశ్వర స్వాములు, కమలగారులకు, అలానే LICకి సంస్థకి పరిచయం చేసేసిన మా గురువు గారు డెవలప్మెంట్ ఆఫీసర్ ఎన్ఎం శర్మ గారు, అలానే LICలో ఎలా అడుగులు వేయాలో, ఎలా కస్టమర్ని ఎలా పాలసీ అడగాలి, ఎలా ఓపెన్ చేయాలి, టాకింగ్ ఎలా క్లోజ్ చేయాలి అని నేర్పిన నా మెంటర్ మాధవరెడ్డి గారు, అలానే నాకు మా అమ్మ జన్మనిచ్చింది, LIC జీవితాన్ని ఇచ్చింది. అలాంటి సంస్థ LIC of India, LIC of ఇండియాకి పాదాభివందనం. అలానే వీరందరూ నాణానికి ఒకవైపు, నా విజయానికి ఈరోజు ఇంత హ్యాపీగా నేను ఉండటానికి మంచి ఫుడ్ పెట్టి ఇంటికి రాగానే నన్ను ఆదరిస్తే, నేను ఎంత లేటుగా వచ్చినా మారు మాట్లాడకుండా నాకు సహకరిస్తున్న సహధర్మచారిని నాగమణి గారికి, అలానే తర్వాత నా కస్టమర్లు సైకిల్ దొక్కే స్థాయి నుంచి సుందరయ్యవిజ్ఞాన కేంద్రంలో మీ అందరికీ తో అనుభవాలు పంచుకోవటానికి సహకరించిన నా కస్టమర్లందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నేర్చుకోవాలని తపంతో ఉన్న స్థితి నుంచి ఉన్న స్థితికి వెళ్ళాలని ఈరోజు వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.